హాయ్ అండి, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీపు, ఎక్కడా చంక దగ్గర ముడత రాలేదు చూడండి. వెనకాల వచ్చేసి బోట్ నెక్ విత్ నెట్ అనమాట. సో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను, ఎక్కడా కూడా ముడతలు రాకుండా. ఫస్ట్ దీనికోసం అయితే ఖచ్చితంగా ఒకటి పావు మీటర్లు అయితే తీసుకోవాలండి. నేను హ్యాండ్కి పఫ్ కూడా పెడుతున్నాను కాబట్టి ఒకటి పావు, ఓకేనా. లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎడ్జెస్ చూసారా, కరెక్ట్గా లేవు, నేను సరిగ్గా ఆరేయలేదనమాట, అందుకని కొంచెం హెచ్చు తగులు వచ్చినాయి. ఇప్పుడు ఒక లైన్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక లైన్ అయితే వేశాను. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి, ఓకేనా. అక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు కదా, నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కింద నేను ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేశాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, కుట్టు దగ్గర ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక ఇంకో హాఫ్ ఇంచ్ తీసుకున్నాను, పైన కుట్లు కావాలి కదా అందుకుని. తర్వాత వీళ్ళకి పఫ్ హ్యాండ్స్ పెడుతున్నాను నేను. పఫ్ హ్యాండ్స్ కోసం నేను ఒకటిన్నర ఇంచు లేదంటే రెండు ఇంచులు. నాకైతే క్లాత్ అనేది కొంచెము స్టిఫ్గా నిలబడుతుంది అనమాట, మరీ ఎక్కువ ఎత్తినట్టు రాకుండా సింపుల్గా ఉండటానికి ఒకటిన్నర ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ఇది ఒరిజినల్ క్లాత్ అండి, దీని మీద మనకి నెట్ అనేది ఉంటుంది. అదేవిధంగా హ్యాండ్కి బార్డర్ వచ్చింది కానీ ఏం కనిపించట్లేదు, అంటే సేమ్ డిజైన్లో కలిసిపోయింది అనమాట. సో హ్యాండ్కి కూడా నేను గోల్డ్ కలర్ తోటి పైపింగ్ అయితే చేస్తాను, అందుకని హాఫ్ ఇంచ్ అయితే ఉంచాను. స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. హ్యాండ్ హైట్ అనమాట, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాం. ఈ హ్యాండ్ హైట్ ఎక్కడికైతే మార్కింగ్ వేసుకున్నామో దానిపైన ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి పొడుగ్గా హైట్కి మార్కింగ్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చంక డౌను, అసలు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేస్తాను. ఇలా బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. బ్యాక్ పార్ట్ నుంచి చెక్ చేయండి, ఫ్రంట్ పార్ట్ నుంచి కాదు. సో నాకు వచ్చేసి ఏడు మీద ఐదు గీతలు ఏడున్నర వచ్చింది. ఏడో నెంబర్ తోటి వస్తే ఆర్మ్ లూజ్ అనేది మనం ఎంత తీసుకుంటాం, మూడు ఇంచులు తీసుకుంటాం, ఓకేనా. మూడు ఇంచులకి మార్కింగ్ వేయండి. పైన ఎగస్ట్రా ఒకటిన్నర ఇంచు అనేది వదిలేయండి, మొత్తానికి వదిలేసుకుని మీరు నార్మల్గా హ్యాండ్ కటింగ్ ఎలా చేస్తారో అలాగా స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుంటే, అంటే మార్కింగ్ వేసుకుంటే మాత్రం వన్ ఇంచు మైనస్ చేసి తీసుకోవాలి. ఆరున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. ఏడున్నర వచ్చింది కదా, వన్ ఇంచు మైనస్ చేసి ఆరున్నరకి మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఆరున్నర వచ్చింది కదా, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేయండి. ఈ కార్నర్ దగ్గర ఏడో నెంబర్తో వచ్చింది కాబట్టి మనకి ఒకటిన్నర ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇదంతా కూడాని.
ఇక్కడ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాను. హైట్ వచ్చేసి ఎంత తీసుకున్నాను, ఒకటిన్నర కదా. విడ్త్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు షేప్ అయితే ఇచ్చేసానండి ఇలాగా. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక మిడిల్లో ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. కొంచెం లైట్గా లోతు తీసుకోవాలి అంతే, ఇంకెక్కువ కాదు. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. సైడ్కి ఏమైనా అతుకులు పడితే అక్కడ కట్ చేసుకోవచ్చు. సో నేనైతే నాకేం అతుకులు పడవు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెనేనండి. అందుకు నేను ఫోల్డింగ్ అనేది ఇప్పుడు బ్యాక్ ఓపెన్ కాదు, అయినా పోట్లీ బటన్స్ పెట్టాలంటే కట్ చేసి కుట్టాలి కదా, ఖర్చులు కావాలి కదా. అందుకు నేను ఏం చేస్తానంటే కూర అనేది నా వైపు పెట్టుకున్నాను, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టాను అనమాట. మళ్ళీ జాయిన్ చేసేయాల్సిందే పోట్లీ బటన్స్ పెట్టేసి. డైరెక్ట్గా జాయిన్ చేస్తే మాత్రం మీకు ఖర్చులు తక్కువ అయిపోతాయి. అందుకనే కూర ఉన్నది నా వైపు పెట్టాను, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టాను. ఇక్కడ ఈ కూర ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి అయితే కట్ చేసేయండి. కట్ చేసేసుకుని మనం ఏం చేయాలంటే నడుము దగ్గర పట్టీ కత్తుక్కోవచ్చు. నేను చెప్పాను కదా కట్ చేసి పోట్లీ బటన్స్ పెట్టి జాయిన్ చేయాలని, మరి ఖర్చులు కావాలి కదా, అందుకని చెప్పేసి ఖర్చుల కోసం ఇంకొక హాఫ్ ఇంచు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర వచ్చింది, చంక కింద నుంచి కొలుచుకున్నాను ఎనిమిదిన్నర. తర్వాత వచ్చేసి బ్లౌజ్ హైట్ కూడా చెక్ చేసుకోండి. వెనకాల డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి పట్టేసుకుంటే కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి కొంచెం పొడుగు ఎక్కువే పెట్టుకోండి. ఎందుకంటే బోట్ నెక్ కదా, మనం తీసుకున్న బ్లౌజ్ డీప్ నెక్ కదా, అది ఏమవుతుందంటే పో మనకి హైట్ అనేది తక్కువ అనిపిస్తుంది అనమాట. కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి దీనంతనే, వీపు పాట హైట్ ఉంది కదా దానంతనే తీసుకోవాలి ఇలాగా. ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజ్ కూడా ఎనిమిదిన్నర కదా, పైన మార్కింగ్ వేసేసుకోండి. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా ఒక లైన్, ఇక్కడ కూడా ఒక లైను, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఎనిమిదిన్నర అయిపోయిందండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి చెస్ట్ లూజ్కి ఐదున్నర కలపాలన్నమాట. ఎనిమిదిన్నరకి ఐదున్నర కలిపితే ఎంత, ఎనిమిదిన్నర చెస్ట్ లూజ్కి ఐదున్నర కలిపితే నాకు పదమూడు మీద ఏడు గీతలు వచ్చింది. అంటే దీంట్లో సగం అంటే ఖర్చులతో కలిపి పద్నాలుగు ఇంచులు అనుకోండి, అంటే సగం వచ్చేసి ఏడు ఇంచులు తీసుకోండి. చంక డౌను పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఏడు ఇంచులకు మార్కింగ్ వేసుకుంటున్నాను. పైన ఒక హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేనంటే క్రాస్గా కట్ చేస్తామన్నమాట. మన ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకు మార్కింగ్ వేసుకుంటే మీకు బ్యాక్లో ఫ్రంట్లో కూడా ముడతలు రావు. బోట్ నెక్కి మాత్రమే, అన్నిటికీ కాదు. పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను, కింద చంక డౌన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకి మార్కింగ్ వేసాను. అంటే పైన ఏడు ఇంచులు వస్తే కింద మీకు ఆరున్నర ఇంచులు వస్తుంది అనమాట. మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా చెక్ చేసుకున్నాను. స్కేల్ పక్క అదే కరువు స్కేల్ తోటి లైన్ వేసాక దాని పక్కనే పైన క్రాస్గా కట్ చేయడానికి హాఫ్ ఇంచు, అదేవిధంగా షోల్డరు జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఆ కరువు లైన్ ఎలా ఉందో దాని పక్క నుంచి కొలుచుకుంటే ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఇదిగోండి పైన మొత్తానికి ఒక వన్ ఇంచు పోయిందనమాట. సో మన మనకు వచ్చేసి ఎంత రావాలి, ఏడు మీద ఐదు గీతలు. సో నేను కొంచెం పైకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉన్నాను కరెక్ట్గా రావడానికి. సో కరెక్ట్గానే వచ్చేసిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు కన్నా తక్కువ తీసుకున్నాను, పాతకు నాలుగు ఇంచులు తీసుకున్నాను నెక్ వచ్చేసి. ఇంకో షోల్డర్ ఎంత వీళ్ళది ఎంత కావాలో అంత ఉండాలన్నమాట. వాళ్ళకి ఈ షోల్డర్ ఎంత ఉందో అంత కావాలి. నాకు వచ్చేసి మూడు ముప్పావు అయితే నెక్ వచ్చేసింది. మిగతాదంతా కూడా ఇంకో షోల్డర్ అటు ఖర్చులు ఇటు ఖర్చులు వదిలేసుకుని మధ్యలో షోల్డర్ ఉండాలి. ఎంత వచ్చింది నాకు, పావు తక్కువ నాలుగు ఇంచులు వచ్చిందండి, పావు తక్కువ నాలుగు ఇంచులు మీకు. నెక్స్ట్ వచ్చేసి కింద కూడా మూడున్నరే తీసుకున్నాను, పావు తక్కువ మూడు ఇంచులు తీసుకోలేదు. మరి బాక్స్ కదా బాగా బ్రాడ్ అయిపోతుంది అనమాట. నెట్ వేసినా కూడా బ్రాడ్గా కనిపిస్తుంది అని చెప్పేసి నేను మూడున్నర ఇంచులే తీసుకున్నాను. నెక్ డీప్ వచ్చేసి బోట్ నెక్ కాబట్టి మూడు పావు తీసుకున్నాను. ఇంకా అంతకంటే మనం తక్కువ తీసుకుని ఎక్కువ తీసుకున్న బోట్ షేప్ మిస్ అవుతుంది. సో నెక్ వచ్చేసి రెండు పావు తీసుకున్నానండి. ఈ షేప్ రావాలన్నమాట. సో మాకు ఇలా వద్దు అనుకున్నా కూడా లీఫ్ లాగా రావాలంటే లీఫ్ లాగా కూడా తీసుకోవచ్చు. యాక్చువల్గా వాళ్ళు ఎలాగా అడిగారో చెప్తాను మీతోటి, అది చూపిస్తాను మీకు. ఇంకో నాకు చూపిస్తున్నా, అక్కడ పిక్ షేర్ చేశారు కదా, లీఫ్ మోడల్ రావాలన్నమాట. సో ఇది లీఫ్ మోడల్ రావట్లేదు, నేను కొంచెం లోపలికి మార్కింగ్ వేస్తాను, సరిపోతుంది. ఇంకో ఇలా రావాలి. ఇంకా తక్కువ పెట్టుకోండి, నాకు ఎందుకు బ్రాడ్ అనిపించింది, అంటే కుట్టిన తర్వాత అనిపించింది కానీ వాళ్ళు ఏం అనలేదు, కానీ నాకే అనిపించింది అనమాట. మరి ఇలా కూడా కాదు, బాగా లీఫ్ లాగా రావాలి అనిపించింది. నడుము లూజు నడుము లూజు ఎంత వచ్చిందో చెక్ చేసుకుని దానికి నాలుగు భాగాలు చేసుకుని వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. డాట్ల కోసం ఇరవై తొమ్మిది అంటే ఏడున్నర కన్నా తక్కువ, డాట్ కోసం వన్ ఇంచ్ కాబట్టి ఎనిమిదిన్నర కన్నా తక్కువ. ఇలా ఎనిమిదిన్నర కన్నా తక్కువగా వచ్చింది కదా, అలాగే మార్కింగ్ అనేది వేసేసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి డాట్ హైట్ ఒక మూడున్నర నుంచి నాలుగు ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కటింగ్ చే ఇక్కడ క్రాస్గా కట్ చేస్తున్నాను చూసారా, దానికోసం నేను హాఫ్ ఇంచ్ అనేది పైన వదిలేసాను. నేను షోల్డర్కి ఖర్చులు కావాలి కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఆ లైన్ పక్క నుంచి కొలుచుకోవాలన్నమాట, ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిందా లేదా అని. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఈ టాపిక్. బోట్ నెక్ బ్లౌజ్కి మాత్రమే, అన్నిటికీ కాదు.
కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి బోట్ నెక్కి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక చిన్న టక్ అయితే పెట్టేసుకోండి. మనం అయితే ఇప్పుడు కట్ చేయట్లేదు. నేను ఆ లీఫ్ షేప్ మాత్రం కొంచెం దగ్గరగా పెట్టుకోండి, మీకు బ్రాడ్గా రాకుండా ఉంటుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ మనకి ఓపెనే ఉంటుంది, ఫోల్డింగ్ వైపు పెట్టుకున్నా పర్లేదు. ఓకేనా? మరి నేను ఎగస్ట్రా ఖర్చులు తీసుకున్నాను కదా, ఆ ఎగస్ట్రా ఖర్చులతో సహా పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. వెనకాల ఓపెన్ పెట్టాము, ఫ్రంట్ ఓపెనే, కానీ వెనకాల బ్యాక్ సైడ్ క్లోజ్ చేస్తాను నేను. అక్కడ ఏం హుక్స్ అవి ఏమి ఉండవన్నమాట. పోట్లీ బటన్స్ కోసమే నేను అట్లా ఓపెన్ పెట్టాను, లేదంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ రాదు. సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఆధారంగా, అది బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇంకా తీసేసేయండి, దీంతో పని లేదు మనకి. ఇప్పుడు నెక్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. చూడండి, కరెక్ట్గా ఉన్నట్టు పెట్టుకోవాలి మనం. మళ్ళీ బ్లౌజ్ అనేది తేడా వస్తుంది ఫ్రంట్లో, కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలి. అందుకని మనీ కూడా ఎక్కువే తీసుకుంటారు ఈ మోడల్స్కి. కొంచెం అటు ఇటు అయినా ఫిట్టింగ్ పోతుంది అనమాట. అందుకని అయిపోయిందండి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాం, దీంతో పని లేదు మనకి. నెక్స్ట్ ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసేయండి. వదిలేసుకుని ఫ్రంట్ నెక్ ఎలా కొలవాలో చెప్తాను. మనకి ఇచ్చిన బ్లౌజ్ డీప్ నెక్ బ్లౌజ్ కదా, షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ పక్క నుంచి ఎక్కడికైతే నెక్ రౌండ్ ఎండ్ అవుతుందో చూడండి, దానికన్నా కొంచెం పైకి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఎంతో పైకి కాదు, ఒక రెండు గీతలంత పైకి, లేదంటే ఒక మీ నెక్ డీప్ని బట్టి ఒకటి కుట్టుకుంటే మీకే సరిపోతుంది, తెలిసిపోతుంది. అలా చూసుకోవాలి, లేదంటే మీకు బ్లౌజ్ అంతా పాడైపోతుందండి. ఇప్పుడే చెప్తున్నాను, మీరు అలా చెక్ చేసుకోకపోతే బ్లౌజ్ పాడైపోతుంది. మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి ఏ బ్లౌజు, డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఈ తిప్పలు ఇక్కడ అంతా ఖర్చు అనమాట. అంటే మనకు ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు అవన్నీ క్రాస్ చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో లో మనకి ముడత రాదు, చూసారు కదా నేను చూపించాను బ్లౌజ్ వేసుకుని ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ ఒక్క ముడత కూడా రాలేదు, అలా రాదనమాట. కొంచెం మంచిగా రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో కొలుచుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసేయండి. నార్మల్గా బ్లౌజ్ కటింగే ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. ఓకేనా? నాకు వచ్చేసి పదమూడు ఇంచులు అయితే వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసాను. షేప్ బెల్ట్ ఉంటుందండి, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
తర్వాత కింద నుంచి ఒకటిన్నర ఇంచుకు మార్కింగ్ వేసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకోకండి, అది డీప్ నెక్ బ్లౌజ్ కదా, షే మనకి ఉక్సు పట్టి కాజాపట్టి తక్కువే ఉంటుంది, ఎందుకంటే నెక్ కిందకు ఉంటుంది కాబట్టి. మన వైపు నుంచి ఎంత తీసుకోవాలి, రెండున్నర ఇంచులు. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు తీసుకోండి. డాట్ హైట్ ఖర్చులతో కలిపి షేప్ బెల్ట్కి జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఖర్చులతో కలిపి తీసేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటిని మార్కింగ్ మార్కింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయింట్ కూడా వాళ్ళకి ఎక్కువ ఉండకూడదంట, అందుకని చెప్పేసి నేను తక్కువ తీసుకుంటున్నాను. అది ఎంత ఉందో అంత తీసేసుకుంటున్నాను. ఇది కూడా అయిపోయిందండి. ఇలాగ ఇలా వస్తుంది అనమాట లైన్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి ఇలా నీట్గా. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా చక్కగా రౌండ్ అనేది తీసేసుకోండి ఇలా మొత్తం కూడా. ఈ సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా షేప్ దగ్గర కూడా అంతే. మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి. వదిలేసుకుని చూసుకోవాలన్నమాట మీకు ఎంత రావాలి. ఒక రెండున్నర ఇంచులు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచుల వరకు తీసుకోవచ్చు, ఇంకా పదకొండు ఎక్కువైపోతుంది. పదిన్నర ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, ఉక్సు పట్టి వైపుకి మూడు పావు, అదేవిధంగా మెయిన్ డాట్ దగ్గర రెండున్నర. నాకు ఎలా తెలిసింది ఉక్సు పట్టి వైపుకి మూడు పావు అని అంటే, ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ టేపుని వదిలేయాలన్నమాట పైకి. ఎందుకు పైకి హాఫ్ ఇంచ్ వదలాలి, ఎందుకు పావు ఇంచ్ అనేది సైడ్ జాయింట్ వైపుకి వదలాలంటే మన ఆది బ్లౌజ్ నుంచి చూస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి టేప్ని. అదే మనం కుడుతున్న బ్లౌజ్ మీద పెట్టుకు చూస్తున్నాం కాబట్టి ఒక పావు ఇంచ్ వదిలేయాలి. ఖర్చులు అని కలిపి చెప్తున్నాను నేను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నీట్గా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసింది. ప్రతిసారి చెప్తూ ఉంటాను కదా మీకు, కూర ఉన్న క్లాత్ని కట్ చేయాలి, ఎందుకంటే మన నడుము దగ్గర పట్టి అతుక్కుంటాం కాబట్టి ఆ క్లాత్ తోటి. ఇంకొక లేయర్ కావాలి నాకు షేప్ బెల్ట్కి, అందుకని ఇంకొక లేయర్ కూడా ఇచ్చేసాను ఇక్కడ. ఇది కూడా అయిపోయిందండి. నీట్గా ఇలా కట్ చేసేయండి. అటు వీడియోలో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.